ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్లో ముఖ్యంగా చూసారా, ఆకుకూరలు ఎంత తాజా తాజాగా ఉన్నాయో చూసారా. ఎప్పుడో ఉదయం అనగా తెస్తే ఎంత ఎర్రటెండలో కూడా కొంచెం కూడా వడిలిపోలేదు. ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినటువంటి ఆకుకూరలు, మరి కూరగాయలు, పండ్లు ఇవన్నీ పెట్టడం జరిగింది. ముఖ్యంగా తోటకూర, కొయ్య తోటకూర, గోంగూర, గోంగూర పచ్చళ్ళకైతే సూపర్గా ఉంటుందండి. అట్లాగే ఇక్కడ చూసారా, ఇవి దొండకాయలు బ్రహ్మాండంగా తెచ్చారు దొండకాయలు. ఇవన్నీ ఇప్పుడు పొలాల్లో వేసవిలో కూడా ఎంత బాగా కాయలు కాస్తున్నాయి అంటే అది ప్రకృతి వ్యవసాయ మహత్యమే. అట్లాగే ఇక్కడ బెండకాయలు, మరి అట్లాగే చూసారా పొట్లకాయలు, మరి ఇంకా గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మరి గోరు చిక్కుళ్ళు ఇవన్నీ కూడా మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఆ వివిధ గ్రామాల్లో వారు చేస్తున్న A T M models, A grade models నుంచి తీసుకుని రావడం జరిగింది. అలాగే అమరారెడ్డి గారు పసుపు, అమరారెడ్డి గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే పసుపు, కారం ప్రకృతి వ్యవసాయ విధానంలో వారు పండించి వారు ప్రాసెసింగ్ చేసి రైతులకి మరి పంచుతూ ఉన్నారు. ఆరోగ్యాన్ని పంచడంలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్నారు. మరి అమరారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మనం అలాగే వరిలో కుజీ పటాలి రైస్ విత్తనాలు అవన్నీ తీసుకొని ఇటువైపు రండి, ఇటువైపు ఇటువైపు రండి. బీపీటీలో తినకూడదు. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు తింటే మన అందరికి అలవాటు. కానీ దానిలో మరి రెడ్ రైస్, బ్లాక్ రైస్, మాపిళ్ళ రైస్, సాంబార్ రైస్, నవారా రైస్ ఇలా చాలా రకాలు ఉన్నాయి. అందులో భాగంగా మన రైతు సాంబశివరావు గారు ఈ కుజీ పటాలి రైస్ని వారి పొలంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించి మరి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఇది శనగలండి.
వస్తే మేడం రాదు.
మన శనగలు కూడా రైతులందరూ పండిస్తారు, కానీ ఇక్కడ పెట్టే శనగల ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడం ఈ శనగల యొక్క ప్రాముఖ్యత. ఈ శనగలు కూడా మరి ఇక్కడ స్టాల్లో మీకు లభ్యమవుతాయి. ఇకపోతే
పండించిన విత్తనాలు కూడా
దేశీ విత్తనాలు కానీ ప్రకృతి వ్యవసాయ విధానంలో మీరు పెరటి తోటలు వేసుకోవాలన్నా, లేదా మిద్దె తోటలు వేసుకోవాలన్నా, లేదా పొలాల్లో వేసుకోవాలన్నా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరల విత్తనాలు ఇక్కడ రేణుక గారు వారి యొక్క హసీనా హసీనా రేణుక మోడల్ మేకర్ హసీనా, అట్లాగే యూనిట్ ఇన్ఛార్జ్ రేణుక వీరిద్దరూ వారి పొలంలోనే తయారు చేసిన విత్తనాలు చాలా చక్కగా ప్యాకింగ్ చేసి అందరికి అందుబాటులో ఉంచుతున్నారు.
హసీనా మోడల్ మేకర్.
దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అనేవి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొని రావాలి. అలాగే విత్తనాలు కూడా అందుబాటులో ఉంచడం వల్ల ప్రజలందరూ వారి యొక్క ఇళ్ల వద్ద మరి పెరటి తోటలు కానీ మిద్దె తోటలు కానీ వేసుకొని ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేసి ఆరోగ్యకరమైన పంటలు పండించి అవి తినటం ద్వారా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు అలాగే ఈరోజు శ్రీ పి అరుణ్ బాబు గారు కలెక్టర్ గారు వారి ఆధ్వర్యంలో ప్రతి సోమవారం కూడా కలెక్టర్ గారి కార్యాలయాల వద్ద ఈ ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు చేస్తాం. అలాగే ఈరోజు మరి నర్సరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కూడా ఈ స్టాల్ని విజిట్ చేశారు. మరి వారు విజిట్ చేయటం అందరినీ కూడా ప్రోత్సాహపరుస్తూ మరి ఎంత చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. ఏది ఘనజీవామృతం?
కింద నుంచి అన్ని క్లోజప్లు తీయండి సార్.
ఓకే రైట్. ఓకే, ఘనజీవామృతం అండి ఇది. అంటే ఇది పొలాల్లో వేసుకోవటం వల్ల మనకి ఇప్పుడు యూరియా, డిఏపి, పొటాష్, రసాయనిక ఎరువులు ఏమాత్రం వేయాల్సిన అవసరం లేదు. ఆరోగ్యకరమైన నేల ఆరోగ్యం పెరుగుతుంది, నేలలో వానపాములు పెరుగుతాయి, సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, పంటలు ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి ఈ ఘనజీవామృతంలో మనకి ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, మరి అట్లాగే దీనిలో బెల్లము, శనగపిండి, పుట్టమందు ఇవన్నీ వేసి కలిపి బాగా ఆవు పేడ, ఆవు మూత్రంతో తయారు చేసిన ఘనజీవామృతం. మీరు ఇవి వేసుకుంటే మీకు ఇక పొలాల్లో రసాయనిక ఎరువులు వేసుకోవాల్సిన అవసరంలా, పురుగు మందులు కొట్టాల్సిన అవసరంలా, ఖర్చు తగ్గిపోతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సుస్థిర వ్యవసాయం సాధ్యపడుతుంది ఈ ఘనజీవామృతంతో.
ఎన్ని కేజీలు ప్యాకింగ్ మేడం ఇది?
ఇదా యాభై కేజీల ప్యాకెట్
నలభై కేజీలు ఐదు వందలు.
ఐదు వందలు. అది నయం కదా, రసాయన ఇది రేటు సరే.
ఐదు వందలు ఇది సింపుల్.
అందరికీ ఇప్పుడు అసలు మాకు
అడ్రస్ ఇక్కడ ఏమైనా దొరుకుతుంది లోకల్లో నర్సాపేటలో?
మీకు కావాలంటే నాయుడుపేటలో ఉన్నాయి.
ఆ అబ్బాయి తీసుకొచ్చి మీకు పది పది బ్యాగ్స్ కావాలన్న డెలివరీ కూడా.
అబ్బాయి తెస్తాడు.
ఇదిగో ఇక్కడ
యాపిల్
ఏం పేరు మీ పేరు?
ఈ అబ్బాయి.
ఇతను తయారు చేస్తుంటే ఎక్కడెక్కడ నుంచి ఆర్డర్స్ అనమాట. యూపీ నుంచి ఇంకా పది లక్షల సరుకులు అమ్మాడు మొత్తం. చాలా అంటే సైలెంట్గా ప్రకృతి వ్యవసాయం అనేది స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే రైతులందరూ కూడా రైతులందరూ ఎరువులు వేసినా, పురుగు మందులు కొట్టినా, ఎంత కష్టపడినా అనుకున్న దిగుబడి సాధించలేకపోతున్నారు. పెట్టుబడి ఎక్కువైపోతుంది, రైతు నీరసించిపోతున్నాడు, భూమి ఆరోగ్యం కోల్పోతున్నాడు, వాతావరణం కలుషితం అయిపోతుంది, మనుషుల ఆరోగ్యం పాడైపోతుంది. దానిలో మన ప్రత్యామ్నాయంగా ప్రకృతి వ్యవసాయం అనేది ఒకటి సమాధానం. సో ఆ సమాధానం చెప్పడం కోసం అది పిఎండిఎస్ కిట్లు అక్కడ పెట్టాము. ఆ పిఎండిఎస్ కిట్లు వేసుకోండి, ఈ ఘనజీవామృతం వేసుకోండి. మరి అట్లాగే ఇవన్నీ మీరు పండిస్తే మరలా మీ ప్రోడక్ట్స్ తెచ్చి ఇలా పెడతాం మేము. అన్ని ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు పెట్టడం జరుగుతుంది.
కాబట్టి ఈ ఘనజీవామృతం మీరు విత్తనాలు వేసుకోబోయే ముందు ఎకరానికి నాలుగు వందల కేజీలు వేసుకోండి. నాలుగు వందల కేజీలు. మళ్ళా ఒక ఇరవై రోజుల తర్వాత ఇంకొక నాలుగు వందల కేజీలు వేయండి చాలు. ముందుగా మీరు వచ్చేటట్టు పెద్దమ్మ జీలుగా పిల్లి రాస్తారే, ఆ ఒక్కదాని బదులు ఈ ముప్పై రకాలు వేయాలి.
అవును.
ఇదే చెబుతున్నాం.
అర్థమైంది.
ఆ ముప్పై కలెక్టర్ గారు చెప్పింది అదే, ఆ ఎమ్మెల్యే గారు చెప్పింది అదే. మీకు ఆ ప్రకృతి వ్యవసాయ పిఎండిఎస్ కిట్ ముప్పై రకాల కిట్ వేసుకుంటే దానిలో రకరకాల విత్తనాలు ఉండటం వల్ల రకరకాల లోతుల్లోకి వెళ్ళిద్ది వేరు వ్యవస్థ. రకరకాల లోతుల్లోకి వెళ్ళటం వల్ల రకరకాల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. అట్లా రకరకాల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందడం వల్ల రకరకాల పోషకాలు అనేవి నేలకు అందుతాయి. ఇలా.